జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, దేవుని యొక్క మహాకృపచేత జీవవాక్య ధ్యానాల పక్షంగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు సంతోషంగా ఉంది. మీ అందరికీ ప్రభు నామములో వందనాలు చెప్తున్నాను. అలాగే గత వారం అంతా కాపాడినందుకు, ఈ మంగళవారం నాడు ఈ వాక్యాన్ని ధ్యానించే కృపనిచ్చినందుకు దేవాది దేవునికి నేను వేలాది వందనాలు మనందరి పక్షంగా చెల్లిస్తున్నాను. అలాగే వింటున్న వీక్షిస్తున్న మిమ్మల్ని అభినందిస్తూ కృతవారికి పరిచయం చేస్తున్నారు. మనమందరం దేవుని స్తుతించడానికి, ఆయనలో ఎదగడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా తీసుకుందాం. ఈరోజు ధ్యాన వాక్య భాగంగా లూకా సువార్త 12వ అధ్యాయం 40వ వచనం, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. వాక్యపు లోతుల్లోకే మమ్మల్ని నడపండి. నన్ను మీ సిలువ చెంత మరుగుపరిచి నా ద్వారా మాట్లాడమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియురా, ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. కనిపెడుతూ నిరీక్షిస్తూ అని చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. కనిపెడుతూ నిరీక్షిస్తూ, వెయిటింగ్ అండ్ వాచింగ్ అనే చిన్న క్యాప్షన్తో మనం దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. క్రిస్మస్ నెలలో అడుగు పెట్టబోతున్నాం మనం అందరం. క్రిస్మస్ నెలలో అడుగు పెట్టబోతున్నాం. చాలా ఈ ఈ ఈ అవకాశం కొరకు ఒక సంవత్సరం అంతా కనిపెడతాం కదండి. ఒక క్రిస్మస్ అయిపోతుంది. జనవరి 1 కూడా మనం ఆరాధించిన తర్వాత బిడ్డల మనసులో బోలెడన్ని ఆలోచనలు ఉంటాయి. నెక్స్ట్ క్రిస్మస్కి ఏం చేద్దాం, డెకరేషన్ ఎలాగ ఉండాలి, లేకపోతే మన చర్చిలో ఎలాంటి పార్టిసిపేషన్ ఉండాలి, లేకపోతే ఎలాంటి డ్రెస్, ఇవన్నీ పిల్లలే కాదు పెద్దల్లో కూడా ఉంటుందండి. అడ్వెంట్ అనే మాట చెవుల్లో పడగానే గొప్ప ఉత్సాహం వచ్చేస్తుంది అంతే కదా. ఒక సంవత్సర కాలం అంతా అప్పుడే గడిచిపోయిందా, నేను తిరిగి మరలా క్రిస్మస్ కాలంలో సీజన్లో ప్రవేశింపబోతున్నానా అనేటువంటి ఒక ఆలోచన.
అయితే అలవాటుగా ఆచార ప్రకారంగా క్రిస్మస్ కోసం ఎదురు చూడటం కాదండి కదండి. మన ఇల్లు శుభ్రం చేసుకుంటాం, మన ఒళ్ళు శుభ్రం, డెకరేషన్, పండగ ఏర్పాట్లు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, క్రొత్త బట్టలు ఇవన్నీ కూడా మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. అది కాదు కావలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయం. లూకా 12:35 ఏమన్నాడంటే, మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి అని అన్నారు. ఏమండి, ఇప్పుడు క్రిస్మస్ అనేది క్రీస్తు యొక్క మొదటి రాకడ, అది జరిగిపోయింది. మనమందరం దాని కొరకు సిద్ధపడుతున్నాం, సిద్ధపడతానే ఉంటాం. కానీ అసలు మన ఆలోచనలో లేనిది, మన ఆలోచనకు రానిది ఏంటంటే రెండవ రాకడ. అసలు రెండవ రాకడ గురించి ఆలోచిస్తున్నామా? రెండవ రాకడ గురించి ఏదైనా సిద్ధపాటు మనకుందా? ఒకవేళ ఉంటే ఎలాంటి సిద్ధపాటు కలిగి ఉంటున్నాం అనేటువంటి ఒక చిన్న తలంపు మీ మధ్యలో పెట్టాలని నేను ఆశపడుతున్నాను. అందుకనే ఈ లూకా 12:35లో ఉన్న వచనం, మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫస్ట్ అడ్వెంట్ అంటే మొదటి రాకడ గూర్చినటువంటి ప్రవచనాలు బైబిల్లో చాలా ఉన్నాయి, మనందరికీ బాగా తెలుసు, బైబిల్ తెలిసిన వారికి బాగా తెలుసు. కానీ సెకండ్ అడ్వెంట్ అంటే రెండవ రాకడను గురించినటువంటి ప్రవచనాల గురించి పట్టించుకోము, పెద్దగా బైబిల్లో కనిపించవు. దాని గురించి మనం కూడా అసలు ఆలోచన చెయ్యం. అయితే యేసయ్య ఏం చెప్పారంటే మత్తయి 24:36లో, ఆ రెండవ రాకడను గురించి నాకు కూడా తెలియదు, అది తండ్రికి మాత్రమే తెలుసు అని ప్రభు చెప్పారు. కనుక తెలిసిన దానికే మనం నిర్లక్ష్యంగా ఉంటే ఇంకా తెలియని దాని గురించి ఎంత నిర్లక్ష్యంగా ఉంటాం. కొంచెం మనం ఆలోచన చేస్తే మంచిదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయాన్ని ఖర్చు పెడతాం, బలాన్ని ఖర్చు పెడతాం, లోకపరంగా జీవితానికి అదే పరమావధి అని అనుకుంటాం మనం. అయితే ఆత్మీయంగా కాకోకుండా మెటీరియలిస్ట్గా ఉండటం అంటే ఏదో పదార్థం అనే దాని మీద ఆధారపడి దాని కొరకే ప్రాకులాడుతూ, దాని కొరకే ప్రయాసపడుతూ, దాని కొరకే ఎదురు చూస్తూ, తమ్మిని బెమ్మి అంటాం కదండి, అలాగే కింద మీద చేసేటువంటి పరిస్థితి. ఎందుకు ఇదంతా అంటే మనిషి కంఫర్ట్స్కు అలవాటు పడిపోతాడు, సుఖాలకు అలవాటు పడి. ఇంకో సంగతి ఏంటంటే ధనవంతులుగా ఉండేటువంటి వారు, ధనం చెడ్డదని ధనవంతులుగా ఉండొద్దని నేను చెప్పడం లేదండి, నన్ను మన్నించండి, నా ఉద్దేశం అది కాదు. ధనవంతులుగా ఉండేటువంటి వారికి మెస్సయాను గురించినటువంటి ఆలోచన చేసే టైం ఉండదండి, టైం ఉండదు. ఇప్పుడు హేరోదు రాజు ఉన్నాడు, జ్ఞానులు వచ్చి చెప్పే వరకు కూడా అసలు ఆయనకి తెలియే తెలీదు క్రీస్తు యొక్క రాకడను గురించినటువంటి ప్రవచనాలు ఉన్నాయి. గబగబా శాస్త్రులను పిలిపించాడు, వాళ్ళు వచ్చారు. ఏమయ్యా వీళ్ళు ఏదో జ్ఞానులు వచ్చేదో చెప్తున్నారు, అసలు ఏంటి సంగతి అంటే, మహాప్రభు నిజమేనండి, ఆయన కన్యక గర్భవతి కుమారుని కనునని ఉందండి, యెషయా ముద్దు నుండి చిగురు పుడుతుందని ఉందండి అని చెప్పారు. వాళ్ళకి లేదు సిద్ధపాటు, వాళ్ళకి లేదు అవగాహన, శాస్త్రులు అనబడిన వారు. రాజుగారికి అసలు లేనే లేదు. పైగా ఆ రాబోయే రాజును గురించినటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన, అతను వస్తే నా రాజ్యం నా సింహాసనం ఎక్కడ పోతుందో అని చెప్పి చంపించేటువంటి ప్రయత్నం చేశాడు. కనుక ప్రియమైన వాళ్ళరా, పరిసయ్యులుగా ఉండేటువంటి వారికి చాలా పరిసయ్యులు ఆ రోజు యూదుల్లో యేసు కాలంలో పరిసయ్యులు చాలా ధనవంతులు, చాలా ధనవంతులు. కనుక వారి మనసంతా కూడా ధన సంపాదన మీద, దానివల్ల కలిగే లాభాల మీద, లేకపోతే సుఖాల మీదే ఉందో తప్ప ఏమండి దేవుని గురించినటువంటి ఆలోచనలు వాళ్ళకి లేవండి. జ్ఞాపకం చేసుకుందాం, జలప్రళయం టైంలో, నోవహు కాలంలో జలప్రళయం వచ్చింది. ఏమైంది? వాళ్ళెవరూ దేవుని గురించి ఆలోచన చేయట్లేదు, చెప్పినా వినలేదు. నోవహు చెప్తున్నాడు, ఇలా జరగబోతోంది, దేవుడు చెప్పాడు, వినండిరా బాబు, రెండురా బాబు, ఎవరు ఎవరు. సొదొమ గొమొర్రాల కాలంలో కూడా అదే జరిగింది కదండి. లోతు కాలంలో దూతలు వచ్చి చెప్పారు. లోతు వివాహమైన తన కుమార్తెలు అల్లులతో చెప్తే మీరు వెళ్ళండి అన్నారంతే. కుమార్తెలు కూడా రాలేదు, పెండ్లి కానీ ఇద్దరు ఆయనతో వచ్చారు తప్ప ఇంకెవరో కూడా. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానం గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని యత్సయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు వారి యెడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. చక్కని వాక్యం. ఎందుకు రెండవ రాకడ ఆలస్యం అవుతుంది అంటే, జలప్రళయం టైంలో ఆయన వాగ్దానం చేశారు, ఇక ముందు ఇలాగ జరగదు అని, ఇంకెప్పుడు ఇలా చేయనని. కనుక నశించిపోవడంలో నాకేంటి సంతోషం, నశించిపోవడంలో నాకు కలిగే ఆనందం ఏంటి? లేదు. కనుక రక్షించబడాలి అందరూ. ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా కనిపెడతాను, ఇంకొక అవకాశం ఇస్తాను.
మనందరికీ తెలుసండి, ఆ ద్రాక్ష తోట మధ్యలో ఒక అంజూరపు చెట్టును వేసినట్టు. అది కాయలు కావటం లేదు. 1, 2, 3 ఏళ్ళు చూశాడు ఆయన. ఆ తోటమాలతో ఏం చెప్పాడంటే, ఎందుకే స్థలం వేస్ట్, ఆ అంజూరపు చెట్టు ఉన్న స్థలంలో ఇంకొక ద్రాక్ష తీగను నాటితే దానివల్ల మనకు ఫలాలు వస్తే ఇది ఫలించట్లేదు కదా, తీసిపడాయి దాన్ని. అయ్యా ఇంకొక అవకాశం ఇవ్వండి, నేను మళ్ళా ప్రయత్నం చేస్తాను, తవ్వుతాను, రాళ్ళని ఏరతాను, దాని చుట్టూ కొంత బలం కలిగేలాగా ఎరువది వేసి దాన్ని బలపరుస్తాను. ఒకవేళ ఈ సంవత్సరం కూడా ఫలించకపోతే అప్పుడు మీరు అన్నట్టే నరికించేద్దాం. అది యేసయ్య యొక్క ప్రేమ, యేసయ్య యొక్క ప్రణాళిక. అందుకనే మత్తయి 13:13లో, క్షమించండి, మార్కు 13వ అధ్యాయం 33వ వచనం, మార్కు 13వ అధ్యాయం 33వ వచనంలో ప్రభు చెప్పిన మాట, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయుడి, ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. మూడు విషయాలు చెప్తున్నారు ఆయన. జాగ్రత్త పడండి, మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. మనం ఎంతసేపు సంతోషాల గురించి ఆలోచిస్తున్నాం, ఉల్లాసం గురించి ఆలోచన చేస్తున్నాం, ఉత్సాహం గురించి ఆలోచన చేస్తున్నాం ప్రియులారా, అంతే తప్ప జాగ్రత్త పడటం లేదు. ఆయన యొక్క రాకడ, రెండవ రాకడ చాలా సమీపంగా ఉంది. చూస్తున్నాం కదండి, చూస్తున్నాం కదా, ఎలాంటి విపత్తులు సంభవిస్తున్నాయి చూస్తున్నాం కదండి. అసలు ఎడారి దేశంలో వరదలు ఏంటండి? ఎడారి దేశంలో వరదలు వచ్చి కార్లు కార్లు కొట్టుకుపోవటం ఏంటి? అసలు ఎడారిలో వర్షం ఎవరు చూశారు? సంవత్సరానికి ఒక్కసారి 4 చినుకులు పడితే గొప్ప సంగతి, గొప్ప పండగ. అలాంటిది వరదలు, కారు చిచ్చుల వల్ల ఎకరాల ఎకరాలు, కొన్ని వందల ఎకరాల అడవి తగలడిపోతూ ఉంది. దాన్ని ఆర్పడానికి కూడా ఎవరి తరం కాని పరిస్థితులు. ఇక తుఫానులు, సునామీలు, భూకంపాలు, ఎంత బీభత్సమైన పరిస్థితి మనం చూస్తున్నామండి. ఇవన్నీ దేనికి గుర్తు? క్రీస్తు యొక్క రెండవ రాకడ సమీపంగా ఉంది. గ్రామాలు గ్రామాలే, పట్టణాలు పట్టణాలే, భవనాలు భవనాలే పేకమాడలాగా కూలిపోతూ ఉన్నాయండి. చూస్తున్నాం కదా మనం, టీవీలు చూస్తున్నామండి, వార్తలు వింటున్నాం. అలాగే అన్యాయాలు, అక్రమాలు పెరిగిపోతున్నాయి. చాలామంది కష్టపడడానికి ఇష్టపడడం లేదు. ఈజీ మనీ కావాలా. చాలా చిన్న విషయానికి కూడా హత్యలు చేసేస్తా ఉన్నారు, దొంగతనాలు చేసేస్తున్నారు, దోపిడీలు చేసేస్తున్నారు. ఇంకా ఇంకా అకృత్యాలు ఎన్నో చెప్పడానికి వీలు లేని పరిస్థితులు. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి. నిద్రపోకుండా ఉండమని కాదు ఆయన చెప్పేది. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు కనుక మనం మెలకువగా ఉండాలి. 10 మంది కన్యకల గురించి చెప్పారు కదా, వాళ్ళు వీళ్ళు కూడా రెడీగానే ఉన్నారు, కానీ ఆయన రావడం ఆలస్యమైంది. ఈ లోపల బోరం రోగింది, అందరూ లేచారు, దీపాలు వెలిగించారు. 5 దీపాలు వెలిగి 5 వెలగలేదు. ఏంటంటే వాళ్ళు సిద్ధంగా లేరు, వాళ్ళు సిద్ధంగా లేరు.
వాళ్ళు లోపలికి వెళ్ళారు, వీళ్ళు వెనక మళ్ళీ వెళ్ళి ఆ నూనె ఏదో సంపాదించుకుని వచ్చి తలుపు కొడితే ఎవరు తీశారండి వాళ్ళ కోసం తలుపు? తెలియదు కదా. అంచేత జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చినా మీకు తెలియదు. నాకే తెలియదని ఆయన చెప్పారు, ఇక మనకెలా తెలుస్తుంది? తెలియదు. అంచేత దేవుని బిడ్డలారా, మొదటి రాకడా క్రిస్మస్ పండుగ ఏర్పాట్లు సిద్ధపాట్లు అవసరం కాదని నేను అనడం లేదు. కానీ దాంతోపాటుగా రెండవ రాకడ ఉంది, అది ఎప్పుడో తెలియదు కనుక దాని కొరకు మనం జాగ్రత్త పడాలి, మెలకువగా ఉండాలి, ప్రార్థించాలి అనేటువంటి ఒక ఆలోచన. ఎందుకంటే క్రిస్మస్ కాలంలో మనం ప్రవేశించబోతున్నాం కనుక ఈ తలంపు కూడా మన హృదయాల్లో ఉండాలి అని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అయితే రెండవ రాకడ తెలియకుండా రావటం అనేది దేవుడు మోసం చేయటం మనలను, లేకపోతే ఒక ట్రాప్లో, ఒక ఉచ్చులో, ఒక ఊరిలో మనల్ని పడగొట్టడమా, లేకపోతే అదైనా ట్రిక్కా? కాదండి, కాదండి. అది మోసము కాదు, ట్రాప్ కాదు, ట్రిక్ కాదు. మరి కనుక మనం ఎలా ఉండాలి? నాలుగు మాటలు క్లుప్తంగా చెప్తాను. లూకా 12:1 ఆయన ఏం చెప్పాడంటే, వేషధారులుగా ఉండొద్దు. వేషధారులుగా ఉండొద్దు అంటే నటనా జీవితం వద్దు, వాస్తవ పరిస్థితుల్లో ఉండండి. మీరు భక్తిగా ఉన్నట్టుగా ఉండి దేవుని యొక్క శక్తి మీద ఆధారపడకపోవటమే నటనా జీవితం, దాన్నే వేషధారణ జీవితం అని అన్నారు. వద్దు, అదొద్దు. ఒకటి. రెండవది, లూకాసువార్త 12వ అధ్యాయం 4 నుంచి 9 వచనాలు చూస్తే, భయంతో వద్దు, ఏదో జరిగిపోద్ది కనుక ఏదో వణుకుపోతూ గడగడలాడిపోతూ అలాగొద్దు, సాక్షులుగా ఉండండి. ఈ 12వ అధ్యాయంలోనే 25, 26 వచనాలు చూస్తే చింతతో దిగులుతో కాదు, నమ్మి వరీడిగా ఉండొద్దు, విశ్వాసంతో నమ్మి ఆయన కొరకు మనం ఎదురు చూడటం అనేది నేర్చుకోవాలి. అదే 12వ అధ్యాయంలో 33వ వచనం చూస్తే లోబులుగా ఉండొద్దు, లోబులుగా ఉండొద్దు. మరి ఎలా ఉండాలి? దాతృత్వం కలిగి ఉండండి. దేవుడు మనకి కొన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు, కొన్ని దీవెనలు ఇచ్చాడు. అవి నేను తినడం, నేను త్రాగటం, నేను కలిగి ఉండడం, నేను సుఖించడం కోసం కాదు. నేను కొంతమందికి షేర్ చేయాలి. నేను కొంతమందికి షేర్ చేస్తే అది యేసయ్యకి చేసినట్టే కదా. అంచేత లోబులుగా ఉండొద్దు, దాతృత్వం కలిగి ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి. 37వ వచనం 12వ అధ్యాయంలో లూకాసువార్తలో బద్ధకస్తులుగా ఉండొద్దు, సిద్ధంగా ఉండండి. ఎలాగా? మీ చెప్పులు తొడుగుకొని, మీ నడుములు గట్టిగా కట్టుకుని సిద్ధంగా ఉన్నట్టుగా ఉండాలి. ప్రియమైన వాళ్ళారా, ఇంకా కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేస్తే జ్ఞానము కలిగిన గృహ నిర్వాహకుడిగా ఉండండి. జ్ఞానము కలిగిన గృహ నిర్వాహకుడు, గృహ నిర్వాహకపు బాధ్యత అప్పగించి ఆయన వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత లెక్క అడుగుతారు. కనుక బాధ్యత కలిగిన గృహ నిర్వాహకుడు ఆయన ఎప్పుడొచ్చినా లెక్క అప్పగించడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ధన్యులవుతారు.
దాంతోపాటు అజ్ఞాని అయిన గృహ నిర్వాహకుడు కూడా ఉన్నాడు కదా, మనకు తెలుసు కదండి. అజ్ఞాని అయినటువంటి గృహ నిర్వాహకుడు అతను ఏమనుకున్నాడంటే, నా యజమానుడు దూరంగా ఉన్నాడు కనుక నేను నా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తాను. ప్రవర్తించు, మంచిదే, నీ ఇష్టం వచ్చినట్టే ప్రవర్తించు, ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చాడు. కానీ ఆయన వచ్చినప్పుడు లెక్క అడుగుతాడు, అప్పుడు నువ్వు జవాబు చెప్పాలి. ఏం చెప్తావు? తెల్లమొహం వేసుకుంటావా? సిగ్గుపడి తలంచుకుంటావా? నా యజమానుడు వచ్చే లోపల అన్నీ నేను సరి చేసేసుకుంటాను, ఎప్పుడు వస్తాడో తెలియదు కదా, ఇంకెప్పుడు సరి చేసుకుంటావు? నేను వస్తున్నానే నేను ఉత్తరం రాసి ఫలానా రోజున ఫలానా టైంకి వస్తున్నానని చెప్పారనుకోండి, ఓకే మంచిదే, సిద్ధపడ్డానికి టైం ఉంటుంది. కానీ అలా కాదుగా, అసలు నేను ఎప్పుడు వస్తానో నాకే తెలీదు, నా తండ్రికి తప్ప అని చెప్పారు కదా ఆయన. ఇంకెప్పుడు నువ్వు సిద్ధపడతావు, ఇంకెప్పుడు సరి చేసుకుంటావు? అందుకని యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనంలో ఆయన ఏమన్నారంటే, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. మనము యేసయ్యతో సహా చెప్తున్నారు, పగలు ఉన్నంత వరకు అంటే టైం ఉన్నంత వరకు, అవకాశం ఉన్నంత వరకు, నీ కట్టెలో ఈ బొందలో ప్రాణం ఉన్నంత వరకు ఆయన పనులు మనం చేస్తూనే ఉండాలి. రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడు పని చేయలేడుగా. రాత్రి వచ్చుచున్నది. ఈ జీవితానికి ఒక ముగింపు ఉంది, ఈ జీవితానికి ఒక చరమాంకం ఉంది. అలాగే ఒకవేళ అదేది లేదనుకుంటే ఆయన రెండవ రాకడ వచ్చిన తర్వాత ఇక నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. మనం మర్చిపోవడానికి వీలు లేదు. ప్రియులారా, ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే నాలెడ్జ్ అండ్ ప్రివిలేజెస్, తెలివితేటలు ఆధిక్యతలు దేవుడు మనకిచ్చాడు, మంచిదే మంచిదే. అయితే ఈ తెలివితేటలు ఆధిక్యతలతో పాటు బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి. ఇది మర్చిపోవద్దండి. ఏంటి బాధ్యత? ఏంటి బాధ్యత? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం చూస్తే, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి. అది రెస్పాన్సిబిలిటీ. ఏమంటే నాలెడ్జ్ ఉంది, ప్రివిలేజెస్ ఉన్నాయి, దాంతోపాటు రెస్పాన్సిబిలిటీ, బాధ్యత కూడా ఉంది. తెలివితేటలు ఉన్నాయి, ఆధిక్యతలు ఉన్నాయి, దాంతోపాటు బాధ్యత కూడా ఉంది అనే విషయం మర్చిపోవద్దు. ఏంటి బాధ్యత? మీ మనస్సు అను నడుము కట్టుకొని, మామూలుగా బయట కనిపించే కట్టుబాటు కాదనమాట అండి. మనస్సు అనే నడుము మనం కట్టుకోవాలి. ఇది ఎటో పరిగెడుతుంది, చంచలమైనది, అన్కంట్రోలబుల్, దాన్ని మనం కట్టుకోవాలి. నిబ్బరమైన బుద్ధి గలవారే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణమైన నిరీక్షణ కలిగి ఉండి. ఏంటి సంపూర్ణమైన నిరీక్షణ? ఆయన వస్తారు, నేను ఆయనతో వెళ్తాను, నో డౌట్.
ఈ ధీమా మన హృదయాల్లో ఉండాలి. ఆయన వస్తారు, అప్పుడు నేను ఆయనతో కూడా ఎత్తబడతాను. నాకంటే ముందుగా నిద్రించిన వారు లేస్తారు, ఆ వెనక వరుసలో నేనుంటాను అనే ధీమా మన హృదయాల్లో ఉండాలండి. ప్రియులారా, రెండవ రాకడ దేవునిని ఎదుర్కొనడానికి, కలుసుకొనడానికి ఒక పిలుపు రెడీగా ఉన్న వ్యక్తి ఘనపరచబడతాడు. దానికి ఒక సిద్ధపాటు కావాలి. ఏంటా సిద్ధపాటు? మనస్సు అను నడుములు కట్టుకునుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. అప్పటికప్పుడు వెలిగిస్తే కుదరదండి. రెడీగా ఉండాలి నడుములు కట్టుకొని. ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనును అని అన్నారు. ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనును. నిద్రపోతున్నాం అనుకోండి, గబుక్కున ఆయన వస్తున్నాడనే శబ్దం, పిలుపు వినపడింది అనుకోండి, ఉలికిపడి ఇట్లు లేవబోయి అటు, అటు లేవబోయి ఇటు, ఇటు పరిగెత్తబోయి అటు, అటు నడవబోయి ఇటు నడుస్తే ఏంటి, నవ్వులు పాలవుతాం, నవ్వులు పాలవుతాం కదండి. దేవుని పని విషయంలో మనం పూర్తిగా ఆ పనిని చేయగలగాలి. సగం చేసిన తర్వాత పర్వాలేదు అనుకోవద్దు. కొంతమంది అసలు చేయనే చేయరు. ఎన్నో ఉన్నాయి చేయని విషయాలు, చేయలేని పనులు. కీట్స్ అనేటువంటి ఒక పద్యాలు రచించినటువంటి గొప్ప పద్య రచయిత, అంటే గొప్ప కవి కీట్స్ గారు, ఎప్పుడో జీవించిన ఆయన. ఆయన అన్నది ఏంటి తెలుసా? నా మెదడులోనికి వచ్చినటువంటి ఆలోచనలను అక్షర రూపం దాల్చక ముందే ఒకవేళ నా అంతం వస్తుందేమో నేను భయపడుతున్నాను అని అన్నాడండి. నా మెదడులో కొన్ని ఆలోచనలు వస్తున్నాయి, వాటిని నేను కవిత రూపంలో రాస్తాను. వచ్చిన ఆలోచనలు నేను కవిత్వ రూపంలో రాయడానికి ముందే నా అంతం వస్తే ఈ ఆలోచనల ఉపయోగం ఏంటి? అర్థమవుతుందండి? ఎంత మహానుభావుడు ఎంత ఆలోచనతో ఆ మాట చెప్పారు. అందుకనే యోహాను 17:4 ప్రభువారు ఇలా చెప్పారు, చేయుటకు నీవు నాకిచ్చిన పని సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. అది ఇప్పుడు ఆయన ఒక బాధ్యత మనకిచ్చారు, ఒక రెస్పాన్సిబిలిటీ మనకిచ్చారు, ప్రివిలేజెస్ ఉన్నాయి, నాలెడ్జ్ ఉంది, ఇవన్నీ కరెక్టే. దాంతోపాటు ఒక బాధ్యత మనకు ఉంది. ఆ బాధ్యతను మనం నెరవేర్చడం ఏంటంటే దేవునిని ఘనపరచటం. ఆ బాధ్యతను ఎవరైతే నెరవేరుస్తారో వారు దేవునిని ఘనపరిచినట్టే. ప్రియులరా, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. అంటే ఇప్పుడు మనం మన పని సరిగ్గా చేయట్లేదు, మన బాధ్యత సరిగ్గా నిర్వహించట్లేదు, మనకు అప్పగించినటువంటి ఆ తలాంతుల భూములు కప్పెట్టేసాం అనుకోండి, ఇప్పుడు మనం ఏం చేసినట్టు అనమాట, దేవునిని అవమానపరిచినట్లు.
దేవునిని ఘనపరచలేకపోతున్నాం, హెచ్చించలేకపోతున్నాం. స్తుతులు చెల్లించడం, కృతజ్ఞతా స్తుతులు చెల్లించడం అనేది అసలు లేనే లేదనమాట అండి మన జీవితాల్లో. ఇంకెందుకు ఆ బ్రతుకు బ్రతకడం, ఇంకెందుకండి అలాంటి జీవితం జీవించడం? ఆలోచన చేయాలి ప్రియులారా. మన తోటి వారితో మనం సమాధానపడాలి, దేవునితో కూడా సమాధానపడాలి. తోటి వారితో సమాధానపడాలి, ముఖ్యంగా దేవునితో సమాధానపడాలి. రికన్సిలియేషన్ కదండి. ఈ సిద్ధపాటు కాలంలో మన తోటి వారితో సమాధాన పడకుండా, దేవునితో సమాధాన పడకుండా, అయ్యా నువ్వు వచ్చినప్పుడు నేను నీతో వచ్చేస్తానంటే ఆయన ఎలా రాణిస్తారు? ఇది జరగాలి, ఇది జరగాలి. కనుక పరిచర్య చేసే విషయంలో దాసులు యజమాని విషయంలో సిద్ధంగా ఉండాలి. ప్రభు ఏం చెప్తారంటే ఈ లూకా 12:37 చూస్తే, ప్రభు వచ్చి ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు అంటే ఎవరు? యేసయ్య. నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనం పరిచర్య చేయటం కాదటండి, మనం వండి వడ్డించడం కాదటండి. ఆయన వస్తారు. ఆయన వచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉంటే ఆయన మనకు పరిచర్య చేస్తారు, ఆయన మనకు వడ్డిస్తారు, ఆయన మన అవసరాలు తీరుస్తారు, ఆయన మనకు కావలసిన క్షేమాన్ని ఇస్తారు. ఆయనే, మనం చేయటం కాదు. మనం చేయాల్సిన పని ఏంటంటే మెలకువగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఎలాగా ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, మనం మెలకువగా ఉండాలి, లేకపోతే సిద్ధంగా ఉండాలి, పంపిన వాని క్రియలు మనం చేస్తూ ఉండాలి. ఇవన్నీ మెలకువగా ఉండేటువంటి ఆ పదం వెనక ఉన్నటువంటి అర్థాలు. ఇది మనం మర్చిపోవడానికి వీలు లేదు అనేటువంటి మాట. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయండి. ఇలాగ ఎవరైతే ఉంటారో ఆయన వచ్చి ఆయనే తన నడుం కట్టుకుని వారికి పరిచర్య చేస్తారు. అబ్బా, యేసయ్య చేత పరిచర్య చేయించుకోవటం ఎంత గొప్ప ధన్యత అండి. పేతురు, ప్రభువా నువ్వు నా కాళ్ళు కడుగుతావా? అర్హత నాకుందా? వద్దు నాయనా. మరి నేను నీ కాళ్ళు కడగకపోతే, నువ్వు నా చేత ఆ కాళ్ళు కడిగించుకోకపోతే పరలోక రాజ్యంలో నువ్వు ప్రవేశించలేవు కదా ప్రభు. అయితే తల నుంచి పాదాల దాకా కడిగేనైనా. ముందు అర్థం కాలేదు, కానీ ప్రభు చెప్పిన తర్వాత అర్థమైంది కనుక పాదాలు మాత్రమే కదా, తల నుంచి పాదాల దాకా కడిగేనైనా నన్ను శుద్ధీకరించు. ఎంత గొప్ప మాట. ఆయన పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన చేత మనం పరిచర్య చేయించుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి అనేటువంటి మాట. ఏమండి, రాబర్ట్ ముర్రే మెక్కైన్ అని ఒక ఆయన ఉన్నారండి. ఒక పెద్ద దైవజనుడైన రాబర్ట్ ముర్రే మెక్కైన్. ఆయన తరచుగా వాక్యం చెప్తూ తన సంఘ బిడ్డల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, క్రీస్తు ఈరోజు వస్తున్నారని మీరు నమ్ముతున్నారా? అది ప్రతి ప్రసంగంలో ఈ మాట అడుగుతారు ఆయన. సంఘస్థులు చెప్పేది ఏంటంటే లేదండి అని. అప్పుడు ముర్రే గారు అనే మాట ఏంటంటే, మీరు అనుకొనని గడియలు ఆయన వస్తారు కనుక మీరు సిద్ధంగా ఉండండి. ఇవాళ మనం కూడా మాట జ్ఞాపకం చేసుకుందాం. ఓకే, క్రిస్మస్ కొరకు సిద్ధపడొద్దని నేను అనడం లేదు, మనం సిద్ధపడాలి. మంచి ఆలోచనలు ఉన్నాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఉన్నతంగా అన్ని విషయాలు ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం. మరి రెండవ రాకడ గురించి ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నాం? అది వస్తుంది కదా, తథ్యం కదా, దాన్ని ఎవరు అవాయిడ్ చేయడానికి లేదు కదా. కనుక ఓకే, క్రిస్మస్ కొరకు సిద్ధపడటం మాత్రమే కాదు కానీ ఆయన రెండవ రాకడ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా ఉందాం. దాన్ని తగిన సిద్ధపాటు పరిశుద్ధాత్మ దేవుని కృప ద్వారా మనం కలిగి ఉండాలని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు నాయన. మీతో మీ సహవాసం నుండి మీ వాక్యాన్ని వినగలిగే ధన్యత మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు నాయన. విన్న వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకుని మీ రెండవ రాకడ కొరకు సిద్ధపడటం మాకు నేర్పించండి నాయన. మొదటి రాకడ జరిగింది, మేము బైబిల్లో చదువుకున్నాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం, ఆనందిస్తున్నాం. దాని కొరకు ఇంకా ఇంకా బాగా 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 ఉన్నతంగా చేయాలనే తలంపులతో మంచిదే, కానీ నీ రెండవ రాకడ కొరకైనటువంటి సిద్ధపాటు మా హృదయాల్లో ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో జరుగుతున్న మేము చూస్తున్న పరిస్థితులు చూస్తుంటే ఇవన్నీ మాకు ఒక హెచ్చరిక. మా కళ్ళు విప్పబడాలి, మా మనసులు తెరవబడాలి, మా హృదయం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. సమీపంగా ఉన్నాం రెండో రాకడకని. కనుక సిద్ధపరచండి నాయన. సిద్ధపడడానికి మాకు తగిన జ్ఞానం దయచేయండి. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలన్నింటిని కూడా దీవించండి తండ్రి. వారి యొక్క ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, గృహ కార్యక్రమాలు, కార్యకలాపాలు ఏవైనా కానీ వాటన్నింటిలో తోడుగా నడిపించు. బిడ్డలకు చదువుల్లో సహాయం చేయి నాయన. తెలివితో జ్ఞానంతో నింపండి తండ్రి. నాయన వారు నీ అడుగుజాడలో నడవటం వారికి నేర్పించు. యవన బిడ్డలు యవన కాలపు అవసరాలు తీర్చండి. వ్యాధి బాధల్లో బలహీనతలో ఉన్నవారు, హాస్పిటల్లో రోగులుగా ఉన్నటువంటి వారు, అలాగే నా తండ్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి అవసరత కలిగిన వారందరినీ కూడా దర్శించు నాయన. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యం ఉన్నవారు ఈ చలి దినాల్లో మీ కాపుదల వారికి దయచేయండి ప్రభువా. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలను కూడా దీవించు నాయన. వారికి ఉద్యోగాలు, చదువుల్లో సహాయం చేయండి. మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించు నాయన. మా రాష్ట్ర పరిపాలకుల అధికారులు, మా దేశ పరిపాలకుల అధికారులపై కృప కుమ్మరించమని మరొక మంగళవారం ఇలా కలిసి నేను ప్రార్థించే భాగ్యాన్ని ఇమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.